బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను విజయ్. బీజేపీ పెద్దలు అలాగే టీడీపీ Janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకుల చర్చలు సమర్థవంతంగా సఫలవంతంగా ముగిశాయి. అయితే ఇప్పుడు బీజేపీకి Janasena వదులుకున్న ఆ మూడు సీట్లు ఏంటి, ఆ మూడు సీట్ల మీద ఇప్పుడు పెద్ద ఎత్తున ఏపీలో చర్చ నడుస్తుంది. దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman T V news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే.
సో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి Janasena దిగింది. ఆ వదులుకున్నటువంటి మూడు స్థానాలు, బీజేపీకి ఇచ్చిన మూడు స్థానాలు ఏంటి అనే దాని మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఏంటంటారు అవి?
అంటే వాస్తవానికి Janasena పార్టీ ఇరవై నాలుగు సీట్లు లెక్క చెప్పారు, ఆరు సీట్లకు అభ్యర్థులను కూడా ప్రకటించేశారు. అంటే ఇంకా పద్దెనిమిది సీట్లు అనౌన్స్ చేస్తారని అందరూ ఆశించారు. ఇప్పుడు మూడు సీట్లు తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఆ మూడు సీట్లు ఏవి అని ఎమ్మెల్యే సీట్, ఒక ఎంపీ సీట్.
మూడు ఎమ్మెల్యే సీట్లు తగ్గాయి, ఒక ఎంపీ సీటు తగ్గింది.
ఎంపీ సీట్ విషయంలో క్లారిటీ వచ్చేసింది.
అనకాపల్లి క్లారిటీ వచ్చేసి
ఇక అనకాపల్లి నాగబాబు గారు పోటీ చేస్తారని అందరూ అనుకున్నారు. నాగబాబు గారికి ఇవ్వట్లేదంటే అసలు బీజేపీ కోటాలోకి వెళ్ళిపోయింది. బీజేపీ కూడా అక్కడ అభ్యర్థిగా సీఎం రమేష్ని పెట్టేటువంటి అవకాశం ఉందనేది ఇంకా ఫైనల్ కాకపోయినప్పటికీ కూడా ప్రాబబిలిటీస్ అయితే చూస్తున్నారు. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళే నాయకుడు ప్లస్ డబ్బు ఖర్చు పెట్టగలగాలి. అక్కడ మూడు పార్టీల కూటమి ఎజెండాకి ఆమోదయోగ్యమైనటువంటి నాయకత్వం ఉండాలి. సో ఈ అన్నింటిని దృష్టిలో పెట్టుకుని అక్కడ నిర్ణయం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక Janasena పార్టీకి సంబంధించి ఇరవై నాలుగు సీట్ల లెక్కలో వచ్చేసరికి మొదటి నుంచి కూడా మనం వేస్తున్నటువంటి ఒక అంచనా ఉంది. ఆ అంచనా ప్రకారం చూస్తే కనుక ఓవరాల్గా అన్ని జిల్లాల్లో కూడా సీట్లు ఫిక్స్ చేసుకున్నారు. ఒక
అంటే ఆరు స్థానాలు కాకుండా మొదట ఐదు స్థానాలు ప్రకటించారు, నిడదవోలు ఒకటి
మొదటి ఆరు స్థానాలు కాకుండా వీళ్ళు ఫిక్స్ చేసుకున్నటువంటి సీట్లు కొన్ని ఉన్నాయి. ఆ సీట్లకు సంబంధించి విస్తృతంగా చర్చ జరిగినటువంటి పరిస్థితి ఉంది. అంటే అనంతపురం, తర్వాత చిత్తూరు, కడప, అలానే గుంటూరు, ఈ నియోజకవర్గ ఈ జిల్లాల్లో ఒక్కొక్క సీటు, ప్రకాశం జిల్లాలో ఒక్కొక్క సీటు, ఉమ్మడి జిల్లాలో ఒక్కొక్క సీటు తీసుకుంటారనేది ఒక ఆలోచన.
ఉమ్మడి జిల్లాల్లో
అలానే పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు సీట్లు తీసుకునే అవకాశం ఉందని చెప్పని ఒక అంచనా వేశారు. తర్వాత తూర్పుగోదావరి జిల్లాలో నాలుగు సీట్లలో ఐదు సీట్లలో పోటీ చేసే అవకాశం ఉంది. అలానే ఉమ్మడి విశాఖ జిల్లాలో నాలుగు సీట్లలో Janasena పార్టీ బరిలో దిగుతుంది అనేటువంటి ఒక అంచనా వేశాం. ఇక విజయనగరం ఒక సీటు, శ్రీకాకుళం ఒక సీటు, అది కూడా ఫిక్స్ అయిపోయింది. విజయనగరం అయితే అనౌన్స్ చేశారు.
ఆల్రెడీ అనౌన్స్డ్ కూడా చేశారు.
శ్రీకాకుళం ఏది తీసుకుంటారనేది శ్రీకాకుళం టౌన్ అని, పలాస అని ఇలా చర్చ జరుగుతూ ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో శ్రీకాకుళం బహుశా ముట్టుకునే అవకాశాలు తక్కువ కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా చూస్తే ఎక్కువ కాన్ఫ్లిక్ట్ అయ్యేటువంటి సీట్స్ కొన్ని ఉన్నాయి. మనం ఫస్ట్లో కూడా అనుకున్నాం, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో బీజేపీ పదమూడు నియోజకవర్గాల్లో పోటీ చేసింది. సో ఆ సీట్లను ఎక్కువ అడగడానికి స్కోప్ ఉంది. ప్లస్ అప్పుడు ఆ సమయంలో నాలుగు సీట్లు బీజేపీ గెలిచింది. ఒకటి విశాఖ ఉత్తరం విష్ణుకుమార్ రాజు గెలిచారు. అలానే రాజమండ్రి అర్బను అక్కడ ఆకుల సత్యనారాయణ గారు గెలిచారు.
కైకలూరు,
కైకలూరు నుంచి కామిసే కామినేని శ్రీనివాసరావు గారు గెలిచారు.
కామినేని శ్రీనివాస్ గారు,
అలానే నాలుగో సీటు వచ్చేసి పైడికొండల మాణిక్యాలరావు గారు తాడేపల్లిగూడెం నుంచి గెలిచారు. సో ఈ నాలుగు సీట్లు ఖచ్చితంగా బీజేపీ లిస్టులో ఉండాల్సినటువంటి సీట్లు అని మనం ఫస్ట్ నుంచి కూడా అనుకున్నాం. బట్ అక్కడ ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ ఏం జరిగిందంటే, ఇప్పుడు రాజమండ్రి అర్బను, రాజమండ్రి రూరల్ రెండు కూడా తెలుగుదేశం సిట్టింగ్ స్థానాలు.
సో ఆల్రెడీ ఉన్నటువంటి క్యాండిడేట్లకి
Janasena తో కూడా రాజమండ్రి రూరల్ విషయం చాలా పీటముడి పడింది.
అవును
ఎందుకంటే బుచ్చయ్య చౌదరికా లేదంటే కందుల దుర్గేష్కి ఇస్తారనేటువంటి దాని మీద చాలా చర్చ నడిచింది.
కందుల దుర్గేష్ ఇప్పుడు ఆయన ఆల్రెడీ కందుల దుర్గేష్ నిడదవోలు మార్చారు.
వేరే చోట అకామిడేట్ చేశారు,
నిడదవోలులో ఉన్న నల్లమిల్లి శేషారావు వర్గం అంతా కూడా మేము సహకరించామని మళ్ళీ వాళ్ళ అసంతృప్తి బావుట ఎగరేసినటువంటి పరిస్థితులు.
వాళ్ళు కూర్చున్నారు.
సో ఇది కామను. బట్ ఏంటంటే నాలుగు సీట్లు గెలిచాం కాబట్టి ఆ నాలుగు సీట్లు పక్కాగా ఉండాలి అనేటువంటి ఒక ప్రతిపాదన, ప్లస్ జాతీయ పార్టీ కాబట్టి డబుల్ డిజిట్ సీట్స్ కావాలి మాకు అనేటువంటి ప్రతిపాదన చాలా ఎక్కువగా ఈ రెండింటి చుట్టూ ఎక్కువ డిస్కషన్ జరిగింది అనేటువంటిది తెలుస్తుంది. కాబట్టి బీజేపీకి కేటాయి వదులుకోవాల్సినటువంటి సీట్లలో ఇప్పుడు తాడేపల్లిగూడెం చాలా మిస్టీరియస్ సీటుగా ఉంది. ఎందుకంటే వీళ్ళు అనౌన్స్ చేసినటువంటి తొంభై తొమ్మిది నియోజకవర్గాలు, మొత్తం వంద నియోజకవర్గాలు నిడదవోలుతో కలిపి చూస్తే మనం వంద నియోజకవర్గాల జాబితాలో రాజమండ్రి అర్బన్కి క్యాండిడేట్ని అనౌన్స్ చేసింది తెలుగుదేశం పార్టీ. కాబట్టి అక్కడ కొంత కాంప్లికేషన్ ఉంది. ఆల్రెడీ సిట్టింగ్ ఆదిరెడ్డి భవానీ వాళ్ళ హస్బెండ్కే టికెట్ ఇచ్చారు.
హస్బెండ్ ఆదిరెడ్డి వాసునే ఇప్పుడు బరిలో ఉన్నారు
సో అందుకని అది మార్చడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. విశాఖ ఉత్తరంను ఖాళీగా పెట్టారు. విశాఖ ఉత్తరం కూడా తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ గంటా శ్రీనివాసరావు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు ఇప్పుడు. సో ఆయన్ని భీమిలికి మారుస్తారని, అలానే ఆల్రెడీ చీపురుపల్లి వెళ్ళమని చెప్పినంటే ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు.
ఉన్నారని.
ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి విశాఖ ఉత్తరంలో గంటా శ్రీనివాసరావు గారికి అయితే ప్లేస్ లేదు, తెలుగుదేశం అభ్యర్థి ఉండరు అక్కడ. క్లియర్గా బీజేపీ అభ్యర్థి అక్కడ బరిలో దిగుతారు. మళ్ళీ విష్ణుకుమార్ రాజుకే టికెట్ ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో అది ఆ జాబితాలో పోతే Janasena ఎంచుకున్నటువంటి జాబితాలో తాడేపల్లిగూడెం ఒక పెద్ద కాంప్లికేటెడ్ కాన్స్టిట్యున్సీగా కనిపిస్తుంది. ఎందుకంటే కైకలూరు కూడా ఖాళీ పెట్టింది తెలుగుదేశం పార్టీ. లాస్ట్ టైం గెలిచిన నియోజకవర్గాల లెక్కలో చూస్తే ఒక అర్బన్ రాజమండ్రి అర్బన్ మాత్రం అభ్యర్థిని ప్రకటించారు, మిగతా సీట్లు ఖాళీగా ఉంచారు. కానీ తాడేపల్లిగూడెం
అంటే బీజేపీ రెండు వేల పద్నాలుగులో గెలుపొందిన స్థానాల్లో
గెలుపొందిన స్థానం. కానీ తాడేపల్లిగూడెంకి సంబంధించి వచ్చిన సమస్య ఏంటంటే అక్కడ నుంచి బొలిశెట్టి శ్రీనివాస్ గారు మొదటి ఉమ్మడి సభ రెండు పార్టీలు అక్కడే నిర్వహించింది, ఆయనే ఆ బాధ్యతలు తీసుకున్నటువంటి పరిస్థితి.
అంతా కూడా నేతృత్వం వహించారు.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఆయన పోటీ చేశారు. అక్కడ ఒక ముప్పై వేల పైన ఓట్లు దక్కించుకున్నటువంటి Janasena ఆయన కూడా ఒకరు.
Janasena లో ఉన్న కీలకమైన నాయకులు ఆయన కూడా ఒకరు.
తాడేపల్లిగూడెం మున్సిపల్ చైర్మన్గా కూడా పనిచేశారు గతంలో. కాబట్టి ఆయనకి ఇప్పుడు ఆ సీటు కొంత డైలమాలో పడింది. అయితే ఒక అడ్వాంటేజ్ ఉన్నటువంటి పాయింట్ ఏంటంటే అప్పుడు మాణిక్యాలరావు గారు గెలిచారు, కానీ మాణిక్యాలరావు గారు ఇప్పుడు లేరు, ఆయన చనిపోయారు.
ఇప్పుడు ఆయన చనిపోయారు.
కాబట్టి అక్కడ మరొక బలమైన అభ్యర్థిని బీజేపీ వెతుక్కునే ప్రయత్నాలు చేస్తుంది అనేది ఒక సమాచారం. తాడేపల్లిగూడెం ఇచ్చే పరిస్థితి లేదు అని Janasena పార్టీ నుంచి ఒక ప్రతిపాదన పెట్టారు. అందుకని తాడేపల్లిగూడెంను మినహాయించినట్టుగా తెలుస్తుంది. సో Janasena కోటాలోనే తాడేపల్లిగూడెం ఉండడానికి తొంభై తొమ్మిది శాతం అవకాశం ఉంది. ఇంకా ఒక శాతం ఏమన్నా జరిగితే మనం చెప్పలేము. ఇప్పుడు వదులుకున్నటువంటి మూడు నియోజకవర్గాల్లో ప్రధానంగా కనిపిస్తున్నటువంటి నియోజకవర్గం తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం. తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం
ఒకానొక దశలో తిరుపతి నుంచి Pawan Kalyan పోటీ చేస్తారని ప్రచారం కూడా నడిచింది.
అవును, Pawan Kalyan రావాలనే ప్రతిపాదన చేశారు. స్థానికంగా పార్టీ ఉంది, క్యాడర్ ఉంది. రెండు వేల తొమ్మిదిలో Chiranjeevi ఎమ్మెల్యేగా అక్కడి నుంచి గెలిచి రిప్రజెంట్ చేసినటువంటి హిస్టరీ ఉంది.
పీఆర్పీ అక్కడ గెలిపించారు ఆయన.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తిరుపతి సీటు విషయంలో Janasena కి కొంత సెంటిమెంట్గా అది తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో తిరుపతి సీట్ని బీజేపీకి వదులుకోక తప్పని పరిస్థితి. సో తిరుపతి సీట్ అయితే ఖచ్చితంగా Janasena వదిలేసుకున్నట్టే మనం భావించాల్సి ఉంటుంది.
సో త్యాగం చేసింది అనుకోవాలి బీజేపీ కోసం.
ఒక సీటు అది అయితే, రెండో సీటు అది కూడా చాలా కాంప్లికేటెడ్ దీని నుంచి వచ్చినటువంటి సీటే అది విజయవాడ వెస్ట్ సీటు. విజయవాడలో మూడు నియోజకవర్గాలు ఈస్ట్, సెంట్రల్ ఉన్నాయి. సెంట్రల్కి క్యాండిడేట్ని అనౌన్స్ చేశారు, ఆల్రెడీ టీడీపీ అనౌన్స్ చేసింది.
ఆల్రెడీ అనౌన్స్ చేసింది టీడీపీ.
ఈస్ట్కి కూడా టీడీపీ క్యాండిడేట్ని అనౌన్స్ చేసింది. వెస్ట్ సీట్ ఎప్పుడు కూడా మిత్రపక్షాలకు ఇచ్చేటువంటి ఒక సంప్రదాయం ఉంది. గతంలో భారతీయ జనతా పార్టీ విజయవాడ సెంట్రల్గా ఇప్పుడు పిలుస్తున్నటువంటి సీటు అప్పట్లో విజయవాడ ఈస్ట్గా ఉండేది. అంటే రెండు వేల సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో కోట శ్రీనివాసరావు గారు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా బీజేపీ నుంచి పోటీ చేసి గెలుపొందారు ఆయన. సో కానీ తర్వాత మారినటువంటి పరిణామాల్లో డీలిమిటేషన్ తర్వాత రెండు వేల తొమ్మిది తర్వాత మూడు సీట్లుగా మారింది విజయవాడ అసెంబ్లీ స్థానాలు మూడుగా మారినటువంటి నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో బీజేపీకి విజయవాడ వెస్ట్ సీటు టీడీపీ కేటాయించింది.
సో అంటే కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయం ఉండే ప్రాంతంగా చెప్పుకోవచ్చు.
ప్రాంతం ప్రాంతంగా చెప్పుకుంటారు. అక్కడే మంత్రి, మాజీ మంత్రి ఒక ఆయన ఇప్పుడు ఉన్నారు, వెల్లంపల్లి శ్రీనివాసు.
వెల్లంపల్లి శ్రీనివాస దేవాదాయ శాఖ మంత్రి.
ఆయనే బీజేపీ నుంచి అప్పుడు బీజేపీ అభ్యర్థిగా, ఎందుకంటే అక్కడ సామాజిక వర్గ సమీకరణాలు, అక్కడ మైనారిటీల ఓటింగ్ ఎక్కువ ఉంది, ప్లస్ అక్కడ ఆర్యవైశ్య సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటింగ్ ఉంది, తర్వాత కాపు ఓటింగ్ కూడా బాగానే ఉంది.
గతంలో ఆయన పీఆర్పీ నుంచి కూడా అక్కడ బరిలో దిగారు, గెలిచారు,
పీఆర్పీ నుంచి పోటీ చేసి గెలిచాడు ఆయన. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ అక్కడి నుంచి పోటీ చేసి గెలిచాడు. రెండు వేల పద్నాలుగులో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాడు.
ఓడిపోయారు,
రెండు వేల పదిహేడు పద్దెనిమిది వరకు బీజేపీలోనే ఉన్నారు. తర్వాత మళ్ళీ వైసీపీలోకి వచ్చి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచాడు.
వైసీపీకి వచ్చి గెలిచారు.
ఇప్పుడు ఆయన్ని వైసీపీ విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి పంపించింది. సో ఇప్పుడు అక్కడ వైసీపీ కూడా అభ్యర్థి మైనారిటీకి ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న డిస్కషన్లో ఎక్కువ ఆబ్లిగేషన్స్ పెట్టినటువంటి, కండిషన్స్ పెట్టినటువంటి అంశాల్లో బీజేపీ అగ్రనాయకత్వం చేసినటువంటి సూచనలు, ఎక్కడైతే వైసీపీ మైనారిటీ అభ్యర్థులను పెట్టి రాజకీయం చేస్తుందో ఆ నియోజకవర్గాలు బీజేపీకి కేటాయించడానికి ప్రయారిటీ ఇవ్వాలనేటువంటి ఒక కండిషన్ కూడా పెట్టినట్టుగా తెలుస్తుంది. ఆ క్రమంలోనే కొన్ని నియోజకవర్గాలు, ముఖ్యంగా విజ గుంటూరు ఈస్ట్ కాన్స్టిట్యున్సీ కానీ, అలానే కర్నూలు నియోజకవర్గం కానీ, ఇట్లాంటి వాటిపైన చర్చలు జరిగినట్టుగా కూడా సమాచారం ఉంది. ఆ నేపథ్యంలో విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీని బీజేపీ త్యాగం చేయాల్సిన పరిస్థితి వస్తుంది, Janasena త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆల్మోస్ట్ అది కన్ఫర్మ్ అయిపోయినట్టుగా ఉంది. ఆ లిస్టు బీజేపీ లిస్టులోకి వచ్చేసింది ఆ సీటు. అక్కడ ఆర్యవైశ్య నేతని నిలబెట్టాలనేటువంటి ఆలోచన బీజేపీ నాయకత్వం చేస్తుంది, లేదా ఇతర సామాజిక వర్గాలు కూడా చూసేటువంటి అవకాశం ఉండొచ్చు. బట్ మైనారిటీలను పెట్టేటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితిలో లేదు. జనసేనకు అక్కడ ఒక బలమైనటువంటి నాయకత్వం ఉంది. పోతిన మహేష్ గత పదేళ్లుగా కూడా విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
మహేష్ Janasena వాయిస్ను బలంగా కూడా వినిపిస్తున్నారు.
కాబట్టి ఆయనకి లాస్ట్ టైం కూడా ఆయన రెండు వేల పద్నాలుగులో కూడా సీటు పోటీ చేస్తే అంత ప్రచారం జరిగింది, బట్ లేదు. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు, మంచి నంబరే వచ్చింది. బట్ ఇప్పుడు ఆయనకి సీటు దక్కేటువంటి అవకాశాలు అయితే కనిపించట్లేదు. కాబట్టి ఆ రెండు సీట్లు Janasena పార్టీ వదులుకున్నట్టుగానే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
మూడో సీటుగా అనంతపురం అర్బన్ సీటు పైన డిస్కషన్ జరుగుతుంది. అంటే తాడేపల్లిగూడెం విషయంలో Janasena పర్టికులర్గా ఉండినటువంటి నేపథ్యంలో రాయలసీమలో మరొక seat Anantapuram urban seat B J P తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక సమాచారం ఉంది. అనంతపురం అర్బన్లో కనుక అంటే ఈ మధ్యన కొంతమంది నాయకులు Janasena నాయకులు చేరారు, ఆ సీటు Janasena లిస్టులో ఉందన్నది కూడా ప్రచారంలో బాగా జరిగినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ సీటు కూడా Janasena వదులుకోక తప్పని వాతావరణం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో టీడీపీ కోటాలో చూస్తేనేమో బద్వేలు సీటు ఒకటి కడప కడప జిల్లాలో ఉన్న బద్ బీజేపీకి వెళ్ళినట్టుగా ఉంది.
రైట్ సార్, మరి చూద్దాం. కడప జిల్లాలో ఉన్న బద్వేల్ సీట్ని బీజేపీకి
మిగతా సీట్లు అయితే ఇవి మొత్తం మీద ఆరు ఆరు అనుకున్నది కాస్త ఆరు పది అయినటువంటి నేపథ్యంలో ఈ నాలుగు ఈ నాలుగు సీట్ల పైన ఆ ప్రభావం పడినట్టుగా సమాచారం ఉంది.
పది అయింది, ఇరవై నాలుగు ఇరవై ఒకటి అయ్యాయి.
ఒకటి రెండు రోజుల్లో లిస్టు కూడా అనౌన్స్ చేసేసేటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఉంది.
రైట్ సార్, సో బీజేపీకి వదులుకున్నటువంటి స్థానాల్లో మూడు స్థానాలు ముఖ్యంగా Janasena పార్టీ నుంచి తాడేపల్లిగూడెం, అదేవిధంగా విజయవాడ వెస్ట్తో పాటుగా మరొక రెండు స్థానాల్లో కూడా Janasena త్యాగానికి సిద్ధమైనట్టుగా కేశవ్ గారు చెప్తున్నారు. అయితే బీ తెలుగుదేశం పార్టీ బద్వేలు సీటు కూడా బీజేపీకి వదులుకున్నట్టుగా చూడాలి. మరి రాబోయే రోజుల్లో దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన త్వరలోనే వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. Thank you thank you so much.